చంద్రం డాగ్ ఇక ఆఖరి జ్ఞాపకం మిగిలిపోయిందండి. ఒకటే కూతురు, మొన్న ఒకటి చనిపోయింది కదా. 5 సంవత్సరాలు ఫీడ్ చేసిన చంద్రం డాగ్ చనిపోయి ఇప్పుడు 3 నెలలు 4 నెలలు అయిపోయింది. తన పిల్లల్లో సర్జరీ ఒకటి రెండింటికి చేయిస్తే ఒకటి చనిపోయింది మొన్న. అది ఏమైందో తెలియలేదు. వీడికి కూడా మొన్న సర్జరీ మొత్తం హీల్ అయింది, కానీ ఆ సర్జరీ చేసిన ప్లేస్లో 2 డ్రాప్స్ చీము కనబడ్డది. ప్రెస్ చేసి స్ప్రే మెడిసిన్ వేసి పౌడర్ వేసి వస్తూ ఉంటా. ఆ ఇయర్ కట్టింగ్ కూడా అదే మున్సిపాలిటీ వాళ్ళు గుర్తుగా సర్జరీ చేసిన గుర్తుగా చెవు కట్ చేస్తారు కొంచెం, అది కూడా కాస్త పుండు అయింది. దానికి కూడా డ్రెస్సింగ్ చేయాలి రోజు. అక్కడ ఫుడ్ పెట్టి డ్రెస్సింగ్ చేయలేదు. అది చనిపోయింది వచ్చినంత యాక్టివ్గా దగ్గరికి రాదండి ఇది. దీన్ని కొంచెం పట్టుకోవాలి మనమే, బలవంతంగా పట్టుకొని డ్రెస్సింగ్ చేసిన తర్వాత ఫుడ్ పెట్టి వస్తా. పౌడర్ అంతా వేసి చూస్తూ ఉంటారు రోజు. హీల్ అయిన తర్వాతనే తీసుకొచ్చిన. కానీ వాళ్ళు అంటారు అక్కడ వాళ్ళు ఆపరేషన్కి వెళ్ళక ముందు యాక్టివ్గా ఉన్నాయి సార్, అనవసరంగా పంపించారేమో అంటారు. కానీ పిల్లలు పెట్టినప్పుడు వీళ్ళమ్మ పిల్లలు పెట్టి ఆ చెక్కల్లో పిల్లలు పట్టకపోయినప్పుడు, ఆ వర్షం బాగా పడినప్పుడు ఎంత అవస్థ పడ్డానో నాకు తెలుసు. పక్కన ఖాళీ ఉన్న ఫ్యాక్టరీలో వాళ్ళని అడిగితే కాస్త పిల్లల్ని లోపల పెడదాం వర్షం అవుతుందంటే వాళ్ళు అబ్జెక్షన్ చేశారు, పెట్టినవలే. ఇటు పక్క లోపలికి చెక్కలు, అవతల పక్క కారుది ఒకటి ఉంది, వాళ్ళు అక్కడ పెట్టినారు. 5 పిల్లల్ని పెట్టడానికి నేను చాలా ఇబ్బంది పడ్డా, ఆ తల్లి పట్టుకొని వర్షంలో తిరుగుతుంటే. ఈ అట్లాంటి ప్రాబ్లం వీటికి రావద్దని ఫ్యామిలీ ప్లానింగ్ చేయించాను. అయినా ఇదెందుకు అదెందుకు అనే వాళ్ళకి తెలియదండి. అన్నం పెట్టరు వాళ్ళు, వాళ్ళకి తెలియదు పిల్లలు ఉంటే ఎంత సమస్య అవుతుంది అనేది. ఫీడర్స్ మాత్రం.